హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. Please like, share, subscribe. జనవరి 27వ తారీఖు కుంభరాశి వారికి మధ్యాహ్నం 1:55 తర్వాత జరిగేది ఇదే. ఇక కుంభరాశి వారు ఎక్కడ ఉన్నా సరే వీడియో తప్పకుండా చూడండి. ఇక కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అలానే 1:50 తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట 1 2 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. సమయానికి, ఆరోగ్యానికి, క్రమశిక్షణకి తగినటువంటి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. ఆరోగ్యం పైన శ్రద్ధను తీసుకుంటూ ఉంటారు. అలానే వీరు ఎక్కువగా ఆరోగ్యం అనేది శ్రద్ధను తీసుకుంటూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఆరోగ్యకరమైనటువంటి ఇలా కుంభరాశి వారు అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటారు. దానితో పాటుగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు పట్టుదల అధికంగా ఉంటుంది. అధికమైనటువంటి పట్టుదలతో ఉంటారు. వీరు జీవితంలో విజయాలను సాధించడానికి ఎక్కువగా దూరం వెళ్తూ ఉంటారంటే ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. జీవితంలో అత్యున్నతగా గొప్ప విజయాన్ని పొందాలి అనుకుంటూ ఉంటారు. జీవితం అనేది అద్భుతంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు చాలా అదృష్టకరమైనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. నిజానికి కుంభరాశిలో జన్మించాలి అంటే చాలా అదృష్టం ఉండాలి అని పండితులే చెప్తూ ఉన్నారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తప్పకుండా మంచి ఆరోగ్యాన్ని, మంచి సమయపాలనను, అలానే మంచి క్రమశిక్షణతో ఉంటారు. ఈ యొక్క కుంభరాశి వారు క్రమశిక్షణతో కూడి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అంటే కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మంచి వ్యక్తులు. అలాగే వీరికి అత్యంత గొప్ప వ్యక్తిత్వం ఉంటుంది. దాన ధర్మం చేసేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప వ్యక్తులని చెప్పుకోవచ్చు. అలానే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. వీరు ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు కూడా నిద్రపోరు. ముఖ్యంగా ఈ సమయంలో కుంభరాశి వారికి కొన్ని గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఈ గ్రహాల యొక్క అనుకూలత వలన ఈ యొక్క కుంభరాశి వారు జీవితంలో పై స్థాయికి ఎదిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కుంభరాశి వారు ఈ సమయంలో ఏదైనా సరే మంచి చెయ్యాలి అనుకుంటే అలా ఖచ్చితంగా చేసి తీరుతారు. అలానే ఈ యొక్క సమయంలో ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గురు ప్రభావంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుందంటే గురుగ్రహం యొక్క ప్రభావంతో ఆకస్మికంగా అనుకోకుండా ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది కుంభరాశి వారికి. ముఖ్యంగా ఆ యొక్క శుభం అనేది మధ్యాహ్నం 1:30 తర్వాత జరుగుతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా వీరి యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువుల పైన వీరు విజయాన్ని సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇక మునుపటి కంటే కూడా ఎక్కువగా సంతోషంగా ఉండగలుగుతారు ఈ సమయంలో కుంభరాశి వారు. అలానే పని భారం ఏదైతే ఉందో అది తగ్గుతుంది. ముఖ్యంగా పనిలో మీకు ఉండేటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. ఉద్యోగ అవకాశాలు భారీగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఉన్నత అధికారుల నుండి మన్నన లభిస్తుంది. అంతేకాదు వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలానే వివాహితులు సంతానం గురించి శుభవార్తలు వింటారు. ఇప్పటి నుండో సంతాన సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో శుభవార్తను వింటారు అని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా వీరికి ఏ పని చేసినా కూడా రాహు, కేతు, గురు ప్రభావంతో అనేక లాభాలను పొందుతారు. ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో విజయాలు సాధిస్తారు. కర్కాటక రాశి వారికి ఆదాయం బాగా పెరుగుతుంది. గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగులకు పదోన్నతులు కలుగుతాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైనటువంటి గోచారం లభిస్తుంది. వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టాలు ఉన్నా, ఇదివరకు ఏమైనా సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి ఇప్పటికే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక వీరి జీవితంలో ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వీరికి అద్భుతమైనటువంటి గోచారం కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అధికమైనటువంటి మంచి ఫలితాన్ని పొందుతారు. మంచి ధనలాభం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీరికి ఇదివరకు ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఇదివరకు ఏదైనా సమస్య ఉన్నా లేదంటే కుటుంబంలో ఏదైనా చిక్కులు ఉన్నా తొలగిపోతాయి. అలానే మీకు ఒక మంచి అంటే చాలా మంచి అవకాశం వచ్చే విధి విధానం ఎక్కువగా ఉంది. ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుండి కూడా కాపాడుతుంది. సామాజిక రంగంలో వీరు సహాయకరంగా ఉంటారు. అంటే మీరు చాలా సహాయం చేస్తూ ఉంటారు, సహకారం అందిస్తూ ఉంటారు.
ఇక ఈరోజు ప్రశంసించబడుతూ అంటే ఎక్కువగా వీరు జనవరి 27వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారు సమాజంలో మంచి పేరును ఎక్కువ ప్రశంసించబడతారు. అంతేకాదు మీకు ప్రయోజనకరమైనటువంటి వార్తలు కూడా పొందవచ్చు. అంటే మీకు శుభవార్త అనేది వస్తుంది. అది ఎలాంటి శుభవార్త అయినా కావచ్చు. ఉద్యోగము, విద్య, కుటుంబంలో ఇలా ఎలాంటి శుభవార్తలైనా ఖచ్చితంగా మధ్యాహ్నంలోపు వచ్చి తీరుతుంది. ఒత్తిడి కూడా తొలగిపోతుంది. కుటుంబంలో ఏవైనా ఒత్తిడి ఉంటే గనక ఆఫీస్ పరంగా ఉన్నటువంటి ఒత్తిడి అయినా సరే, మీ పనిలో ఒత్తిడి అయినా సరే తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇలా మీకు అనేక రకాల సమస్యలు, ఒత్తిడి, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, విద్య, ఉద్యోగ పరంగా ఉండే సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ జాతకం పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీకు మధ్యాహ్నం 1 తర్వాత శుభం ఉంటుంది, అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఇక అదేవిధంగా మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ఈరోజు పని విషయాల్లో మరింత నిజాయితీగా ఉంటారు. మీరు వ్యాపారం లేదా ఉద్యోగం కోసం చాలా దూరం ప్రయత్నించవలసి రావచ్చు. దూర ప్రయాణాలు చేయవచ్చు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మధ్యాహ్నం శుభవార్త అందుతుంది. మధ్యాహ్నం తప్పకుండా 1 తర్వాత శుభవార్త అనేది ఏదో ఒకటి శుభవార్త అనేది అందిన తర్వాత మీ యొక్క మనసును ఆనందం ఉంటుంది. ఈరోజు మీరు ఆర్థిక లాభాల కోసం వేచి ఉండాలి లేదా చిన్న లాభంతో సంతృప్తి చెందాలి. మీ యొక్క పిల్లల ప్రవర్తన వల్ల ఈరోజు కొంత ఇబ్బంది ఉంటుంది. ఇక కుంభరాశి వారికి కొంత పిల్లల విషయంలో ఇబ్బంది తప్ప మిగతాదంతా కూడా సానుకూలంగా ఉంటుంది. సానుకూలమైనటువంటి ప్రభావాలు ఉన్నాయి. అనుకూలమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతారు. ఈరోజు మీకు కలిసి వచ్చేటువంటి రంగు వచ్చేసి ఆకుపచ్చ. అలానే మీకు లక్కీ నెంబర్ వచ్చేసి 82 అంటే 82. అలాగే మీరు ఏ దేవతారాధన చేయాలి అంటే కనుక అంటే మీకు గణేశుడి యొక్క సూత్రాన్ని పఠించాలి. గణేశుడి యొక్క సూత్రాన్ని పఠించడం వలన అది కూడా సంకటహర గణేశ సూత్రాన్ని పఠించాలి. దానివల్ల మీకు ఏదైనా రావాల్సినటువంటి అంటే చెడు కూడా ఆగిపోతుంది, రావాల్సినటువంటి ధనం కూడా వస్తుంది. ఖచ్చితంగా ఇలా శుభవార్త అయితే అందుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి కుంభరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అందరూ కూడా ఎప్పటి నుండి సంతాన సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో శుభవార్తను వింటారని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా వీరికి ఏ పని చేసినా రాహు కేతు గురు ప్రభావంతో అనేక లాభాలు అయితే పొందుతారు. ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారు చేసే ప్రతి ప్రయత్నంలో విజయాలను అయితే సాధిస్తారు. కర్కాటక రాశి వారికి ఆదాయం బాగా పెరుగుతుంది. గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగులకు పదోన్నతులు కలుగుతాయి.
ఈ సమయంలో కుంభరాశి వారికి ఆదాయ మార్గాలు కూడా తెరుచుకుంటాయి, ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైనటువంటి గోచారం లభిస్తుంది. వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టాలు ఉన్నా, ఇదివరకు ఏవైనా సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి ఇప్పటి నుండి వీరికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీరి జీవితం ఖచ్చితంగా మారుతుంది.